హాయ్ హలో నమస్తే అండి, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు శారీతో ఫ్రాక్ కుట్టమని కస్టమర్ ఇచ్చారు. అది ఎలా కన్వర్ట్ అయింది అనేది మీకు చూపిస్తాను. లాస్ట్లో ఎండింగ్ వరకు చూడండి. శారీ నుంచి ఫ్రాక్ చాలా బాగా వచ్చింది. సైజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ సైజ్ అండి, పెద్ద సైజ్ అనమాట ఇది. లైనింగు, దానికి పాలిస్టర్ అన్నీ తీసుకున్నాను. ఇది మీకు మెజర్మెంట్స్ అయితే ఏం చెప్పట్లేదు, జస్ట్ మీకు ఒక ఐడియా కోసం శారీతో ఫ్రాక్ కుడితే ఎలా ఉంది అనే లుక్ కోసం అనమాట. ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను లైనింగ్ ఐరన్ చేస్తున్నాను. బాడీకి అండి ఇది వన్ మీటర్ తీసుకున్నాను, త్రీ మీటర్ పాలిస్టర్ అనమాట. త్రీ మీటర్ పాలిస్టర్ తీసుకున్నారు. వాళ్ళు కాలర్ నెక్ అడిగారు, ఇంకా ఎల్బో తక్ హ్యాండ్స్ అనమాట. రెడీమేడ్ స్టైల్లో కావాలన్నారు, అందుకే చిన్న గేజింగ్ ఇచ్చేసి ఫ్రాక్ మాత్రం రెడీ చేయాలనుకుంటున్నాను. నా ఛానల్లో వైరల్ వీడియోస్ టూ అని చెప్పాను కదా, టూలోంచి ఒకటైతే వన్ ల్యాక్ వరకు రీచ్ అయిందండి. మీ సపోర్ట్ అయితే ఇలాగే రెగ్యులర్గా ఉండాలనుకుంటున్నాను నేను. చాలా బాగా ఆదరిస్తున్నారు. రోజైతే కామెంట్స్ అయితే వస్తూనే ఉంటాయి. నేను వీడియోస్ పెట్టినా పెట్టకపోయినా చిన్న షార్ట్ వీడియోకైనా కామెంట్స్ పెట్టేవాళ్ళు ఉన్నారండి. మీ వీడియోస్ మాకు యూజ్ అయినాయండి. చాలా చాలా thanks అండి అందరికీ, పేరు పేరున అందరికీ. లెంత్ వీడియోస్ అయితే నాకు చేయాలని ఉంది బాగా, ఎందుకంటే మంచి మంచి machine tips మీకు యూజ్ అయ్యేట్టు పెట్టాలనుకుంటున్నాను. ముందు ముందు అవి కూడా వీడియోస్ నేను షూట్ చేసి పెడతానండి. రెగ్యులర్గా మన ఛానల్ అయితే వాచ్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోకి ఒక లైక్ చేయండి, ఎందుకంటే మంచి మంచి వీడియోస్ కొత్త వాళ్ళకి తెలుస్తాయి అన్నమాట, అందుకనేసి వాళ్ళ దాకా వెళ్తాయి. నేను లైనింగ్ ఐరన్ చేసి ఐరన్ చేశానండి. నెక్స్ట్ మెజర్మెంట్స్ రాసుకుంటాను. ఇవి టైలరింగ్లో చిన్న చిన్న టిప్స్ మనం మనం వన్ బై వన్ మనం అలవాటు చేసుకుంటే అండి కుట్టడం చాలా మనకి మనకి తలనొప్పి లేకోకుండా ఈజీ అనిపిస్తుంది అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ప్రాసెస్ చాలా అనిపిస్తుంది, అందుకని చెప్తున్నాను అనమాట. రెగ్యులర్గా మనం అలవాటు చేసుకుంటే బాగుంటుంది. ఇది లైనింగ్ అరేంజ్ చేసుకున్నాక మెజర్మెంట్స్ రాసుకుంటాను అండి. వాళ్ళు ఇచ్చిన ఫ్రాక్, వాళ్ళు రెడీమేడ్ ఫ్రాక్ ఇచ్చారు. Waist, hand, stole, shoulder, hip length, arm hole, hand length ఇవన్నీ మొత్తం డీటెయిల్స్గా బుక్లో రాసుకొని ఆ తర్వాత కటింగ్ చేస్తాను నేను. నా ఛానల్ మానిటేషన్ దగ్గరలో ఉందండి. నేను వీడియోస్ పెట్టినా పెట్టకపోయినా దాని వాచ్ టైం అయితే పెరుగుతూ ఉంది. ఇంకా ఒక ఫైవ్ హండ్రెడ్ వాచ్ టైం అయితే ఛానల్ మానిటేషన్ అవుతుందన్నమాట. సబ్స్క్రైబర్స్ అయితే ఆల్రెడీ వచ్చేసారు కాబట్టి ప్లీజ్ నా ఛానల్ రెగ్యులర్గా చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మెజర్మెంట్స్ అయితే బుక్ తీసుకొని రాసుకుంటున్నా అండి.
షోల్డరు, లెంత్, చెస్ట్ సైజు, నడుము size, hip size, arm hole ఎంత, హ్యాండ్ లూజ్ ఎంత, ఇవి డీటెయిల్గా అన్నీ వన్ బై వన్ రాసుకుంటాను అనమాట. ఫ్రంట్ నెక్ ఎంత, బ్యాక్ నెక్ ఎంత. వాళ్ళు కాలర్ నెక్ అడిగారు. కాలర్ అంటే కాలర్ కాలర్ టైప్ కాదండి, ఫ్రంట్ కాలర్ వస్తుంది, బ్యాక్ మాత్రం మామూలుగా రౌండ్ వచ్చేస్తుంది. బ్యాక్ జిప్ అడిగారు. మీకు డీటెయిల్గా చెప్తున్నాను. ఫ్రాక్ చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. స్కిప్ చేయకోకుండా కొంచెం ఎండ్ వరకు చూడండి ప్లీజ్, బోర్ కొట్టిస్తున్నాను అనుకోకుండా. నేను ఎందుకు ఇంత డీటెయిల్గా చెప్తున్నా అంటే టైలరింగ్లో ఏ మిస్టేక్ చేసినా క్లాత్ పాడవుతుంది కాబట్టి మనం కట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకొని కట్ చేయాలండి. మెయిన్ ఇంపార్టెంట్ అంతా ఇక్కడే ఉంటుందన్నమాట. మనం మనం తొందరపడి కట్ చేస్తే క్లాత్ పాడవుతుంది, కస్టమర్ కూడా మనకి మళ్ళీ మళ్ళీ రావాలి కాబట్టి అందుకే నేను కటింగ్కి టైం ఎక్కువ తీసుకుంటాను. వీలైతే కటింగ్ కటింగ్ మనం ఎంత బాగా నేర్చుకుంటే ఫిట్టింగ్ కూడా అంత బాగా వస్తుంది. మెయిన్ పాయింట్ ఇదే అనమాట. అందుకనేసి కొత్తగా కుట్టే వాళ్ళకి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తాం కాబట్టి మనం ఇంకా నేర్చుకోవడానికి ఇంకా బాగుంటుందన్నమాట. అందుకనేసి స్టార్టింగ్లో కొన్ని కొన్ని పాడవుతుంటాయి, కానీ పాడైపోయింది అని ఆలోచన చేయకుండా మనం మళ్ళీ మళ్ళీ కటింగ్ చేయాలి. అలా చేస్తేనే కదా మనకి ఎక్కడ మిస్టేక్ అయింది, ఎక్కడ కరెక్ట్ అయింది అని తెలుస్తుంది. అందుకనమాట. అందుకే ఒకసారి నేను ఏం చేస్తానంటే, నాకంటూ ప్రాక్టీస్ ఉంది, నేను ఆల్రెడీ జాబ్ కూడా అదే అదే స్టిచ్చింగ్ జాబే చేస్తాను కాబట్టి బుటిక్లో, అందుకని నేను ఏది మిస్టేక్ అవ్వకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకొని ఫస్ట్ మెజర్మెంట్స్ రాసుకుంటాను, లైనింగ్ ఐరన్ చేసుకుంటాను, వన్ బై అనమాట అట్లా చేస్తానండి. వీడియోస్ తీయడానికి ఎవరు లేదు కాబట్టి ఇంకా మా బ్రదర్ ఉంటారు, ఇంకా తను జాబ్కి వెళ్తాడు కాబట్టి ఇంకా వీడియోస్ కూడా నేనే తీసుకుంటాను. ఒక్కదాన్నే కటింగ్, ఒక్కదాన్నే మెజర్మెంట్స్ రాసుకోవాలి. నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు శారీకి బార్డర్ ఉంటుంది, two side two side border వచ్చిందండి. అయితే నేను పైన బార్డర్ తీసేసి ఒకవేళ లెంత్ తగ్గితే కింద కింద యాడ్ చేద్దామని కట్ చేసేస్తున్నాను. బార్డరు బార్డర్ ఉంటే బాగోదు కాబట్టి అట్లా లెంత్ తగ్గితే ఆ బార్డర్ కింద యాడ్ చేసుకోవచ్చు. బాడీ కుట్టేస్తున్నా అండి. మీకు ఫ్రాక్ మొత్తం రెడీ అయినాక చూపిస్తాను, మీకు బోర్ కొట్టుకోకుండా. ఇంకా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి. నాకేంటంటే వీడియో క్లియర్గా అంత క్లియర్గా అయితే పెట్టడం లేదు, ఎందుకంటే మీకు ఒక ఐడియా కోసం పెడుతున్నాను. ఎందుకంటే నాకు కూడా జాబ్ చేసి వచ్చి మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ వీడియోకి డబ్బింగ్ చెప్పుకొని మ్యూజిక్ పెట్టేయచ్చు, కానీ మళ్ళీ కాపీరైట్స్ వస్తాయని మ్యూజిక్ పెట్టట్లేదు, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మళ్ళీ నేను జాబ్ నుంచి వచ్చాక ఈ ఈ వర్క్ అంతా చేసుకునేటప్పుడు నాకు చాలా టైం పట్టేస్తుంది అనమాట. అందుకని వీడియో ఎక్కువ షూట్ చేయలేదు నేను క్లియర్గా అనమాట. మీకు ఫ్రాక్ రెడీ అయినాక చూపిస్తాను నేను.
మన దగ్గర శారీస్ ఉంటాయి కదండి, ఒకటి రెండు సార్లు కట్టేసి ఉంటాము. ఆ శారీస్తో ఇలా ఫ్రాక్స్ కానీ కుట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా ఇప్పుడు వచ్చే శారీస్ జిమ్మిచ్చు కానీ ఇంకా క్రేప్ కానీ ఇలాంటి శారీ. ఫ్రాక్ మొత్తం రెడీ అయినాక ఇలా ఉందండి లుక్. చూసారు కదా, మీకు నచ్చిందా అండి? మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. హ్యాండ్స్ దగ్గర కూడా మీకు డీటెయిలింగ్గా చూపిస్తాను చూడండి. దగ్గర నుంచి గేజింగ్ పెట్టేసి హ్యాండ్స్ అలా పెట్టాను. మోడల్ కాలర్ నెక్ ఇచ్చానండి. మన దగ్గర ఓల్డ్ శారీస్ ఉంటాయి కండి, ప్లెయిన్ శారీస్ అయితే ఇంకా బాగా కనిపిస్తాయి అనమాట. ఇది బెనారస్ శారీ, అందులో సైజ్ కూడా పెద్ద సైజ్ అండి. ఇది చిన్నపిల్లలకైతే ఇంకా బాగా అవుతాయి, ఇంకా బాగా గేర వస్తుందన్నమాట. మీకు నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. వేస్ట్ శారీస్తో ఇలాగ ఫ్రాక్స్ అయితే బాగా కుట్టుకోవచ్చు. ఇవైనా బయట టూ థౌజండ్ అట్లా ఏంది రావు కదండి, మన ఓల్డ్ శారీస్తో ఇలా కుట్టుకోవచ్చు అనమాట. Okay friends, okay friends bye. మంచి నెక్స్ట్ ఒక వీడియోలో మళ్ళీ.